Nalgonda CPM party కార్యాలయంలో మేడే ఉత్సవాలు ఘనంగా జరిగాయి. 1886లో చికాగో కేంద్రంగా కార్మిక హక్కులు సాధించుకున్నామని గుర్తు చేశారు సిపిఎం నాయకులు సుధాకర్ రెడ్డి. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కార్మిక హక్కులను కాలరాస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. కార్మికులు అంతా ఏకమై కార్మిక హక్కులను సాధించుకునేందుకు కలిసికట్టుగా పోరాటం చేయాలని చెప్పారు సిపిఎం నాయకులు సుధాకర్ రెడ్డి.
39వ మేడే ఉత్సవాలను ప్రపంచవ్యాప్తంగా ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా భారతదేశంలో మేడే యొక్క ప్రాధాన్యత రోజు రోజుకు పెరిగిపోతున్నది. కారణం ఏమిటంటే, ఏ హక్కుల కోసం అయితే ఆనాడు 1886లో చికాగో నగరంలో పోరాటం సాగించారో, రక్త తర్పణ చేశారో, ఆ రోజు సాధించుకున్నటువంటి హక్కుల్ని ఈ రోజు భారతదేశంలో కేంద్రంలో అధికారంలో బీజేపీ ప్రభుత్వం కాలరాస్తున్నది. 4 లేబర్ కోడ్లుగా కార్మిక హక్కుల్ని కుదించి కార్మిక హక్కుల్ని కాలరాస్తున్నది. కార్మికులు, కర్షకులు, అట్లాగే వ్యవసాయ కూలీలు అందరూ ఐక్యంగా, మరింత ఐక్యమై ఈ సందర్భంగా మేడేని ప్రతిష్టాపూర్వకంగా తీసుకొని తప్పకుండా మన హక్కుల సాధన కోసం ఐక్యంగా ముందుకు వెళ్దామని నినదించి ప్రతిజ్ఞ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రకంగా ఈ దేశ ప్రజలందరూ కూడా దీన్ని గుర్తించాలని ప్రజల్ని, కార్మిక వర్గాన్ని, అట్లాగే రైతాంగాన్ని, వ్యవసాయ కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం.